జమ్మూకశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసి నేటికి ఐదేళ్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో అక్కడ హై అలర్ట్ ప్రకటించారు. ఇటీవలి వరుస ఉగ్ర ఘటనల నేపథ్యంలో భద్రతా బలగాలు పూర్తి అప్రమత్తతగా ఉన్నాయి. జవాన్ల కాన్వాయ్లపై దాడి జరిగేందుకు అవకాశం ఉందన్న నిఘా వర్గాల సమాచారం మేరకు వాటి రాకపోకలపై ముందు జాగ్రత్తలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. సైనిక సిబ్బందిని తరలించే కాన్వాయ్ల రాకపోకలను నిలిపివేసినట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు. అమర్నాథ్ యాత్ర వాహనాలపై కూడా ఇవే ఆంక్షలున్నాయని తెలిపారు. జమ్మూలో దాడి ముప్పు పొంచి ఉన్నందున సైనికులు ఒంటరిగా ఉండొద్దని హెచ్చరించారు. చొరబాట్లు, అనుమానాస్పద కదలికలను పర్యవేక్షించేందుకు సరిహద్దుల వద్ద భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఇప్పటికే అదనపు భద్రతా సిబ్బందిని ఆ ప్రాంతానికి తరలించారు. ఈ ఉదయం నియంత్రణ రేఖ సమీపంలోని అఖ్నూర్, సుందర్బనీ సెక్టార్ల వద్ద అనుమానాస్పద కదలికలను గుర్తించడంతో ఆర్మీ వార్నింగ్ షాట్స్ ను పేల్చింది. ఆ ప్రాంతాల్లో ముమ్మర గాలింపు చేపట్టింది. ఉత్తర కొరియా భారీ ఆయుధ ప్రదర్శన నిర్వహించింది. దేశాధినేత కిమ్ జోంగ్ ఉన్ హాజరైన ఓ వేడుకలో దేశీయంగా తయారు చేసిన కొత్త క్షిపణి లాంచర్లను ప్రదర్శించింది. ఒక రహస్య ప్రదేశంలో జరిగిన ఆ వేడుకలో మొత్తం రెండు వందల యాభై క్షిపణి లాంచర్లను కిమ్ ప్రభుత్వం ప్రదర్శించింది. ఇందుకు సంబంధించిన చిత్రాలను ఆ దేశ అధికారిక మీడియా కేసీఎన్ఏ విడుదల చేసింది. వాటిని సాయుధ దళాలకు కీలకంగా మారనున్న కొత్త రకం వ్యూహాత్మక బాలిస్టిక్ క్షిపణి లాంచర్లుగా కేసీఎన్ఏ అభివర్ణించింది. ప్రదర్శనలో కిమ్ ఉన్నత సైనికాధికారులతో కలిసి కనిపించారు. తక్కువ సంఖ్యలో ప్రజలు వేడుకకు వచ్చినట్లు చిత్రాలను బట్టి తెలుస్తోంది. ఈ ఆయుధ ప్రదర్శన దక్షిణ కొరియాకు హెచ్చరిక వంటిదేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.